దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ 54. ఈ క్విజ్లో 12 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తారో వారే ఈ క్విజ్కి విన్నర్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో మారువేషము వేసుకున్న ప్రవక్త ఎవరు? బైబిల్ గ్రంథంలో మారువేషము వేసుకున్న ప్రవక్త ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ప్రవక్తల శిష్యులలో ఒకడు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 20వ అధ్యాయము 38వ వచనము.
Very good. First question sister Mounika is winner. Second question, Bible గ్రంథంలో కలగూర వంటకమును చేసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో కలగూర వంటకమును చేసిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 25వ అధ్యాయము 29వ వచనము.
Very good. Second question sister Mahi is winner. Third question, Bible గ్రంథంలో నీవు మగవాడవు కావా అని ఎవరు ఎవరితో అన్నారు? బైబిల్ గ్రంథంలో నీవు మగవాడవు కావా అని ఎవరు ఎవరితో అన్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు అబ్నేరుతో అన్నాడు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 14, 15 వచనములు.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథంలో ఉప్పులోయలో యుద్ధము చేసిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో ఉప్పులోయలో యుద్ధము చేసిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము.
Very good. Fourth question sister Mahi is winner. Fifth question, Bible గ్రంథంలో ముతకగుడ్డ బావి మీద పరచిన స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథంలో ముతకగుడ్డ బావి మీద పరచిన స్త్రీ ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బహూరీము స్త్రీ. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 19వ వచనము.
Very good. Fifth question brother Ram Charan is winner. Sixth question, Bible గ్రంథంలో మధ్యరాత్రి వేళ పట్టణపు తలుపులను ఊడబెరికి కొండ మీదకి వెళ్ళిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో మధ్యరాత్రి వేళ పట్టణపు తలుపులను ఊడబెరికి కొండ మీదకి వెళ్ళిన వ్యక్తి ఎవరు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ సంసోను. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనము.
Very good. Sixth question, sister Mounika is winner. Seventh question, Bible గ్రంథంలో నీ చెయ్యి నీ నోటి మీద ఉంచుకో అని ఎవరిని అన్నారు? బైబిల్ గ్రంథంలో నీ చెయ్యి నీ నోటి మీద ఉంచుకో అని ఎవరిని అన్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మీకా ఇంటిలో యాజకునిగా ఉన్న ఒక లేవీయుణ్ణి. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 18వ అధ్యాయము 19వ వచనము.
Very good. Seventh question, sister Mahi is winner. Eighth question, Bible గ్రంథంలో దావీదు బహు విస్తారమైన ఇత్తడిని పట్టుకున్నది ఎక్కడ? బైబిల్ గ్రంథంలో దావీదు బహు విస్తారమైన ఇత్తడిని పట్టుకున్నది ఎక్కడ? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హదదెజరు అనే పట్టణములో. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 7, 8 వచనములు.
Very good. Eighth question, sister Draksha is winner. Ninth question, Bible గ్రంథంలో కాళ్ళు చేతుల బొటని వ్రేళ్ళు కోయబడిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథంలో కాళ్ళు చేతుల బొటని వ్రేళ్ళు కోయబడిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అదోని బెజెకు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము.
Very good. Ninth question, sister Mounika is winner. 10th question, Bible గ్రంథంలో బావిలో దాగి ఉన్న ఇద్దరు వ్యక్తులు ఎవరు? బైబిల్ గ్రంథంలో బావిలో దాగి ఉన్న ఇద్దరు వ్యక్తులు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోనాతాను అహిమయస్సు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 18వ వచనము.
Very good. 10th question, sister Draksha is winner. 11th question, Bible గ్రంథంలో చచ్చిన వారికిని బ్రతికిన వారికిని సహాయము చేసే వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో చచ్చిన వారికిని బ్రతికిన వారికిని సహాయము చేసే వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బోయజు. రిఫరెన్స్ రూతు గ్రంథము 2వ అధ్యాయము 19, 20 వచనములు.
Very good. 11th question, brother Ram Charan is winner. 12th question, Bible గ్రంథంలో ధాన్యపు కుప్ప యొద్ద పడుకొని ఉన్న వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో ధాన్యపు కుప్ప యొద్ద పడుకొని ఉన్న వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ బోయజు. రిఫరెన్స్ రూతు గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము.
Very good. 12th question, brother Ram Charan is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్ లో మరి ఒక వీడియోలో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది.